అందరికీ నమస్కారం. డీబీ రియల్ టాక్ ఛానల్ మీకు స్వాగతం పలుకుతుంది. నేను మీ వెంకటేశ్వర్లు. Srikakulam జిల్లా కాశీబుగ్గలో జరిగిన తొక్కిసలాట అత్యంత బాధాకరం. అసలు ఈ విషయంలో మాట్లాడాలంటే ఆ కాస్త రిలాక్స్గా మాట్లాడాలంటే కుదరని పరిస్థితి, అంతటి బాధగా అనిపిస్తుంది. ఏకాదశి పర్వదినం, శ్రీ వెంకటేశ్వర స్వామితో పాటు ముక్కోటి దేవతలు తమని ఆశీర్వదిస్తారు, తనతో పాటు తన కుటుంబ సభ్యులందరినీ చల్లగా చూస్తారు అన్న ఆశతో భగవంతుని మీద భక్తి నిలిపి ఆలయ దర్శనం కోసం, ఆ శ్రీ వెంకటేశ్వరుని దర్శించుకోవడం కోసం వెళ్తే వారి ప్రాణాలు అనంతవాయువులో కలిసిపోయి చాలా బాధాకరం. Srikakulam కాశీబుగ్గలో వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని కొత్తగా నిర్మించారు. రెండు వేల పదిహేడులో పునాది వేశారు. ఈ మధ్య నాలుగు నెలల కిందటే దాన్ని ప్రారంభించారు. నాలుగు నెలల నుంచి కూడా ఏనాడు కూడా రానంత జనం, భక్తులు ఈ నాలుగు నెలల్లో ఒక రెండు వేలకు మించి భక్తులు రాలేదు. అలాంటిది ఏకాదశిని పదిహేను వేల మంది భక్తులు దర్శనానికి వచ్చారు, శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి. అక్కడ జరిగిన తొక్కిసలాట్లో తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. అందులో ఎనిమిది మంది మహిళలు, ఒక బాలుడున్నారు. మరో ఇరవై ఐదు మంది గాయాలయ్యాయి. అందులో ఐదుగురికి తీవ్ర గాయాలయ్యాయి. తీవ్ర గాయాలైన వారిని Srikakulam రిమ్స్కి తరలించారు. అక్కడ చికిత్స అందిస్తున్నారు. చిన్న చిన్న గాయాలైన వారికి కాశీబుగ్గ ఆసుపత్రిలో చికిత్స చేస్తున్నారు. ఇది ఎలా జరిగింది అని ముందుగా మనం కాస్త ప్రమాదం జరిగే తీరును మనం పరిశీలించినట్టయితే, ఇది ఒక ప్రైవేటు వ్యక్తి తన సొంత స్థలంలో తను నిర్మించుకున్నారు, తను నిర్మించుకున్న ఆలయం అని చెప్పి మాట్లాడుతున్నారు. నిజమే, ఖచ్చితంగా నూటికి నూరు పాలు కూడా ఆయనది ఎక్కువ బాధ్యత ఉంటుంది. ఆయన పోలీసులకి తెలియచేయలేదు, అది నిజమే, తెలియచేయాలి. కానీ మనం అక్కడ పరిశీలిస్తే ఏదైనా ఒక ఆలయము ప్రచారంలోకి వచ్చి వేల మంది, పదిహేను వేల మందికి అక్కడ ఆలయం ఉంది, దర్శించుకోవాలని తెలిసిన సందర్భంలో అధికారులకి పట్టకపోవడం, అధికారులు ఆ దిశగా అంచనాలు వేయకపోవడం, ఒకవేళ అప్పటికప్పుడైనా వారికి అక్కడ బందోబస్తు కల్పించి రక్షణ చర్యలు చేపట్టడం కానీ అటువంటివి చేయాలి. హరిముకుంద పండా తొంభై రెండేళ్ల వృద్ధుడు, డివోటీ, వెంకటేశ్వర స్వామి భక్తుడు. దానికి ఒక నేపథ్యం ఉంది. ఎప్పుడో వెంకటేశ్వర స్వామి దర్శనం తనకు సరిగ్గా అవ్వలేదన్న ఉద్దేశంతో ఇక్కడ ఒక వెంకటేశ్వర స్వామి ఆలయిద్దామని చెప్పి అక్కడ పన్నెండు ఎకరాల నలభై సెంట్ల స్థలం, సొంత స్థలంలో ఆయన నిర్మాణం చేసి వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించారు. ఆయన చెప్పిన మాటలు చూస్తే నాకు నేను ఊహించలేదు, ఎప్పుడు ఇంతమంది రాలేదు, అందుకని నేను పోలీసులకి తెలియజేయలేదు. నా మాటకే అందరూ కూడా కరెక్ట్గా నడిచేవాళ్ళు, ఆ తర్వాత ప్రసాదం తీసుకుని వెళ్ళిపోయేవారు అని చెప్పేసి ఆయన చెప్పడం జరుగుతుంది. చూడొచ్చు ఆయన మాటల్లో
నేను నిలబడి ఏ క్యూలో వెళ్ళాలా, అందరు దేవుడు దర్శనం చేయాలా, అలాగెళ్తారు. వచ్చిన ప్రసాద్ తిని అంటే అలాగెళ్తారు. నిన్న ఏటైందో ఒక్కసారి జనం వచ్చారు, నా మాట కూడా వెళ్ళలేదు. ఏ వద్దురా వెళ్ళి లోపు వెళ్ళిపోయారు. ఏ ఏడు చేశారో తెలీదు. అప్పుడు పోలీసు వాళ్ళు వచ్చి మంచి పని చేశారు, అందరికి అడ్డు అడ్డుకొని మంచి పని చేశారు. పోలీసు వాళ్ళకి ఎంతో తప్పు, వాళ్ళు ఏం తప్పు లేదు. అదే వారు ఎంత ఎంత మంది రాని నేను నిలబడి ఏ ఒక్కొక్కరు క్యూలు వెళ్ళాలా, దే అమ్మ దర్శనం చేయాలా, నా నా తండ్రి శ్రీ శ్రీనివాసు దర్శనం చేయాలా.
మామూలుగా ఎంతమంది జనం వస్తారండి వారం వారం?
ఒరే ఉండు
కొంచెం మంచిలో మంచిలో ఉన్నాయా?
అయ్యా, నిన్న నిన్న నుంచి నిన్నటి నుంచి ప్రాణం తింటున్నారు.
వాటర్ వాటర్ ఇవ్వరా? బాటిల్ ఇవ్వరా?
వా బాటిల్ బాటిల్ ఏ అందరు మాట్లాడితే ఎంతగానో ఏ అందరూ క్యూ పోలీసు వాళ్ళకి మేమేం చెప్పలేదు, పోలీసు వాళ్ళకి రమ్మనలేదు. ఎందుకంటే మేము కంట్రోల్ కంట్రోల్ చేస్తున్నాం, మా మేము చెప్పినట్టు వెళ్తారు. నిన్న మరి ఏటైందో ఒక్కసారి వచ్చారు, ఒక్కసారి వస్తే నేను మరి వెళ్ళిపోయాను.
చూడొచ్చు. కాకపోతే దీన్ని మళ్ళీ రకరకాలుగా ఎడిట్ చేసి వేరే వాళ్ళు వేరే రకంగా సోషల్ మీడియాలో కూడా దీన్ని ప్రచారం చేస్తున్నారు. అది పక్కన పెడితే ఆయన చెప్తున్నది వాస్తవమే అయినప్పటికీ అప్పటికప్పుడైనా బయట బందోబస్తుకే పరిమితం అయ్యారు పోలీసులు. ఇంకా అక్కడ ప్రత్యక్ష సాక్షులు, భక్తులు చెప్తున్నటువంటి విషయాలు కూడా మనం పరిశీలన చేస్తే పోలీసులు బయట ఉన్నారు కానీ లోపల లేరు. గుడి లోపల అంతా మహిళలే ఉన్నారు. వాళ్ళని కంట్రోల్ చేయడానికి మహిళా పోలీసుల్ని నియమించాలి. మెట్ల పై నుంచి ఎక్కుతున్నారు. ఇది ప్రమాదాన్ని మనం ఒకసారి గమనించినట్లయితే మీరు రైలింగ్ ఉంది మధ్యలో, బయట నుంచి జనం అంతా ఒకేసారి రావటం వల్ల వెళ్ళేవారు వచ్చే వాళ్ళని వాళ్ళకి కంట్రోల్ చేసే వాళ్ళు, నియంత్రించే వాళ్ళు సరిగ్గా లేకపోవడం వల్ల అక్కడ వైఫల్యం క్లియర్ గా కనిపిస్తుంది. ఆ దిశగా కలెక్టర్ గారు ఆదేశించారు, దర్యాప్తు జరుగుతుంది. అది తర్వాత అది మనం మనం దాని గురించి మనం పెద్దగా మాట్లాడాలి. కానీ ఇక్కడ ప్రమాదం అనే పరిస్థితి గమనిస్తే అర్థమవుతుంది ఏంటంటే, తిరిగి వచ్చే వాళ్ళు వీళ్ళు కలిసి దగ్గర అయిపోవడం వల్ల ఈ ఒత్తిడి ఎక్కువ అయిపోయినందువల్ల ఆ రైలింగ్ అనేది పడిపోయి వంగిపోయి కంప్లీట్ గా నేలమట్టం అయిపోయింది. నేలమట్టం కొంగిపోయింది. ఆ కిందని కాళ్ళు చేతులు విరిగిపోయి పడిపోయి ఆ రైలింగ్ కింద ఉండిపోయిన వాళ్ళు, నలిగిపోయిన వాళ్ళు ఉన్నారు. అక్కడ నుంచి ఆ మెట్లు కొంచెం హైట్ లో ఉన్న ఆ హైట్ నుంచి కిందకి పడిపోవడం, వాళ్ళ మీద ఒకరి మీద ఒకరు ఒకరి మీద ఒకరు పడిపోవడం జరిగింది.
అలా ఎనిమిది మంది మహిళలు, ఒక బాలుడు ప్రాణాలను కోల్పోయారు. ఇది ఒక కేస్ స్టడీ కావాలి ప్రభుత్వాలకి, అలాగే భక్తులకి, అలాగే ఇంకొంతమంది ఈ సోషల్ మీడియాని వేదికగా చేసుకొని ఆధ్యాత్మిక ప్రసంగాల పేరుతోని మూఢనమ్మకాల్ని, మూఢత్వాన్ని ప్రచారం చేస్తున్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా కూడా ఆలోచించాల్సిన సమయం ఇది. గత అనుభవాలు చాలా ఉన్నాయి కదా. వైకుంఠ ఏకాదశి రోజున తిరుపతిలో జరిగింది ఒక ఎక్స్పీరియన్స్. మరి ఇక్కడ సింహాచలంలో అప్పటికప్పుడు కట్టినటువంటి మరి పదునుగా ఉన్న గోడ కూలిపోవటం వల్ల, ఆదరాబాదరాగా చేసినటువంటి పనుల వల్ల, ఆ పక్కనే క్యూ లైన్ వెళ్తుంటే ఆ క్యూ లైన్ మీద కూలిపోవటం వల్ల అక్కడ జరిగింది. మరి చాలా పక్క రాష్ట్రాల్లో రాజకీయ సమావేశాల్లో తొక్కిసలాట జరిగింది, సినిమా థియేటర్ దగ్గర తొక్కిసలాట జరిగింది, మహాకుంభమేళాలో తొక్కిసలాట జరిగింది, స్టాంపైడ్ ఎక్కడ పడితే అక్కడ స్టాంపైడ్ స్టాంపైడ్ మరణాలు చాలా ఎక్కువైపోయింది. మరి ఇన్ని జరుగుతున్నా కూడా దాని నుంచి పాఠాలు నేర్చుకోకపోవటం చాలా విచారకరం. ఒక రకంగా భక్తుల్లో లేకపోతే రాజకీయ సమావేశాలకి అన్నిటికీ వెళ్తున్న వాళ్ళు ప్రతి వాళ్ళలో కూడా అవేర్నెస్ లేదు, సరైనటువంటి అవగాహన లేదు. నా మేరకు నేను వెళ్ళిపోతానన్న ఓవర్ కాన్ఫిడెన్సే ఉంది, నాకేం అవదలే, వాళ్ళకి చేత కాలేదు పోయారు, నేను బతికేస్తాను అనుకుంటాడు ప్రతి వాడు వెళ్ళేవాడు. కానీ అదే చాలా తప్పు. వెనకాల ఉండి ఒక చిన్న ఎవరో ఒకరు ఇలా నెట్టారంటే చాలు, మీరు కాసుకోలేరు, ముందు వాళ్ళ మీద పడతారు, ఆ ముందు వాళ్ళు ఇంకా ముందు వాళ్ళ మీద పడతారు, వీళ్ళందరూ కలిసి పది మంది కలిసి కింద ఉన్న వాళ్ళ మీద పడతారు, చచ్చిపోతారు. ఒకే సమయంలో అంతమంది జనాలు రావడానికి కారణం ఏంటి? మనం చూస్తే అందరూ ఆధ్యాత్మిక గురువులు ఉన్నారు, గరికపాటి నరసింహ గారు ఉంటారు, ఆయన చెప్తుంటారు అక్కడికి వెళ్తే ఏదో అయిపోదు, ఇక్కడికి వెళ్తే ఏదో అయిపోదు, ఆ క్షణంలోనే మోక్షం వచ్చింది. భక్తి నీకు ఎప్పుడు ఉండాలి, నిరంతరం నీ మనసులో దేవుడు ఉండాలి, నిరంతరం నీ ఇంట్లో నువ్వు దైవాన్ని కొలుచుకోవచ్చు, నిరంతరం నువ్వు మంచి చేయాలి అని చెప్తుంటారు ఆయన. కాస్త అభ్యుదయంగా అభ్యుదయవాదాన్ని జోడించి, ఆధ్యాత్మికతని అభ్యుదయవాదాన్ని జోడించి తీసుకువెళ్తుంటారు ఆయన. కోటేశ్వరరావు గారు పూజ్యులు, గురుతులు, పెద్దవాళ్ళు, ఆయన్ని విమర్శించడం కాదు, అది అమాయకులు ఇదేం తీసుకుంటారు. ఆ క్షణంలో నువ్వు ముటకేస్తే నువ్వు వైకుంఠానికి వెళ్ళిపోతావు, ఆ క్షణంలో నువ్వు ఆ స్వామివారిని దర్శించుకుంటే నీకు మోక్షం వస్తుంది, వచ్చింది ఇక్కడ మోక్షం. ఇలాంటి ప్రసంగాలు చేస్తుంటారు. ఓకే, అది తీసుకోవడంలో కూడా అందరికీ అంత మెచ్యూరిటీ లేదు. ఎలా తీసుకోవాలి? సరే వెళ్దాము, మనకి నిరంతరం మనకి భక్తి ఉంది, నేను భక్తున్నే, ఇలా చెప్తున్నానంటే నేను నాస్తికుడిని ఏం కాదు, నేను భక్తున్నే. కానీ ఆలోచించాలి, మనిషి ప్రాణం పోతే మళ్ళీ రాదు, అది పోతే పర్వాలేదు, మామూలుగా నేచురల్గా జరిగితే పర్వాలేదు, కానీ ఇటువంటి తప్పిదం వల్ల, స్వయం కృతాపరాధం వల్ల ప్రాణం పోకూడదు. ఆత్మహత్య సదృశ్యంలాగా ఉంటుంది. అంత జనాల్లో, అంత మధ్యలో, అంత ముందు ముందుకి ఎందుకు పోవాలి? ఆ క్షణం మిస్ అవుతే ఏమైంది? రోజంతా దర్శనం చేసుకోవచ్చు నెమ్మదిగా.
ఆ క్షణం పవిత్ర క్షణం అంటే ఏంటి పవిత్ర క్షణం? మనిషి పుట్టుకే పవిత్ర. మూలం వస్తుంది, ఆ తర్వాత శూన్యమాసం వస్తుంది. ఆ బిడ్డని కనేసరికి అంటే రెండు నెలల ముందే బిడ్డని తీసేరు కదా. మనకి ఏది మంచి జరిగితే అదే మంచిది. మనం ఆలోచించి అవగాహనతో నిర్ణయాలు తీసుకోవాలి తప్పించి అడ్డదిడ్డంగా నిర్ణయాలు తీసుకుంటే అది ఆపతేస్తుంది. ఎవరు రక్షిస్తారు? ఇప్పుడు ఎవరు తెస్తారు? ఆ ఇంటిలో ఆ ఎనిమిది మంది ఇల్లాలు లేని ఇల్లు అయిపోతున్నాయి. ఒక తండ్రికి కడుపు కోత మిగిల్చింది ఒక బాలుడి మరణం. ఇంకా ఐదుగురు ఇబ్బంది పడుతున్నారు. ఇది ఈ రకంగా ఒకవైపు అవేర్నెస్ ఉండాలి జనాలకి, భక్తులకి. మరోవైపు సోషల్ మీడియా వేదికగా చాలా మంది ఇలాంటి మూఢత్వాన్ని ప్రేరేపిస్తున్న వాళ్ళు కాస్త ఆలోచించాలి, ఆచితూచి మాట్లాడాల్సి. వాళ్ళ ఇన్ఫ్లుయెన్సర్ ఎందుకంటే చాలా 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 ప్రభావితం చేస్తారు జనాల్ని. రెండోది ఏంటంటే ప్రభుత్వాలు కూడా ఎవరో ఆదేశిస్తారు, చూస్తున్నారు. ఇక్కడ ఎవరు ఆదేశిస్తారు? ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి అధికారులు వీళ్ళు ఇక్కడ విషయాల్ని ఇటు నుంచి పంపించాల్సింది పోయి ఎవరో పైనుంచి ఆదేశిస్తారు, ఆ తర్వాత ఏదో చేస్తాము అంటే సరికాదు. ఊహించాలి, ఆలోచించాలి, ఇది ఇక్కడ జరుగుతుందన్న. ఆ ఆలయము ఇది కొత్తగా నిర్మించారు. అయితే బీబీసీ న్యూస్ లో కూడా దాని గురించి ప్రచారాలు వచ్చాయి. చాలా వరకు మీడియా కవరేజ్ తోని ప్రాచుర్యం పొందింది. దాన్ని ఉద్దానం చిన్న తిరుపతి అనే పేరుతోటి ప్రాచుర్యం చేశారు. చాలా ప్రసిద్ధి వచ్చింది తక్కువ కాలంలోనే. అక్కడికి జనం పోటెత్తుతున్నారు. అది గమనించకపోవడం ఏంటి? ఎక్కడ కానీ అది ఒక ప్రైవేట్ మీటింగ్ కానీ వాళ్ళు కోరని కోరకపోయినా ఇక్కడ ఏం జరుగుతుంది అని అడగాల్సిన పరిస్థితి ఉంది. పది మంది ఒక చోట చేరితే మీరు ఎందుకు ఇక్కడ పది మంది చేరారని అడగాల్సిన బాధ్యత వ్యవస్థకు ఉంది. రక్షణ కల్పించాల్సిన పోలీసు వ్యవస్థకు ఉంది. దీని మీద సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిపిస్తున్నారు అధికారులు, ఆ దిశగా ఆలోచించారు. అది పక్కన పెడితే పేదల సేవలో ప్రజావేదిక అనే కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నివాళి అర్పించారు. అక్కడ ఉన్నటువంటి సభలో ఉన్నటువంటి వేదిక మీద ఉన్న వాళ్ళు, వేదిక ముందున్న వాళ్ళు అందరూ లేచి నివాళులు అర్పించారు. చాలా దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. వాళ్ళ కుటుంబాలకి ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు.
కాశీబుగ్గ టౌన్లో ఒక ప్రైవేటు వ్యక్తి వెంకటేశ్వర దేవాలయాన్ని కట్టాడు. అక్కడి నుంచి కార్తీక మాసం ఈరోజు చాలామంది అక్కడ దర్శనానికి వెళ్ళిపోయారు. కనీసం ఆయన చేసినప్పుడు పోలీసుకు కూడా చెప్పలేదు. చెప్పుంటే పోలీస్ ప్రొటెక్షన్ పెట్టి ఎక్కడికక్కడ కంట్రోల్ చేసేవారం. అది చేయని దానివల్ల తొమ్మిది మంది తొక్కిడికి గురయ్యి చనిపోయే పరిస్థితికి వచ్చారు. ఐదు మందికి ఇంజరీస్ కూడా అయినాయి. ఇది చాలా బాధాకరం. నేను ప్రతి ఒక్క ప్రాణాన్ని కాపాడుకోవాలని అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటే కొంతమంది ప్రైవేటు వ్యక్తులు ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా బాధాకరం. దీన్ని నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నా. రాష్ట్రంలో అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మనకు మన ప్రాణం చాలా ముఖ్యం. ప్రాణాలు కాపాడుకోవాలంటే మనం కూడా ఒక బాధ్యతగా ఉంటే తప్ప ఓసారి వెళ్ళిపోవడం, ఎక్కువ మనుషులందరూ సమీకరణ కావడం, అక్కడ స్టాంపేడ్ జరగడం, ఇలాంటి దుర్ఘటన జరిగేదానికి దోహదం చేసే పరిస్థితి వస్తూ ఉంది. ఏదేమైనా మనం గుర్తుపెట్టుకోవాల్సింది, అమాయకులు చనిపోయారు. నేను చాలా బాధపడుతున్నా. అందుకని ఈ దుర్ఘటన పట్ల చాలా సీరియస్గా తీసుకుంటూ ఎవరైతే దానికి కారకులో వాళ్ళందరినీ కూడా ఇమ్మీడియట్గా కస్టడీలో తీసుకుని పూర్తి విచారణ చేసి తర్వాత ఏం చేయాలో తదుపరి చర్యలు చేపడతాం. ఇలాంటి సంఘటనలు ఈ రాష్ట్రంలో జరగడానికి వీలు లేదు. అందుకే ఒక పక్క దాన్ని ఇది చేస్తూనే అమాయకులు చనిపోయారు, తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. ఆ తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయిందని నేను చాలా బాధపడుతున్నా. ఏ ఒక్క వ్యక్తి చనిపోకూడదనేది నా భావన. ప్రాణం విలువైనది. అలాంటి ప్రాణాలు పోగొట్టుకున్నప్పుడు మనం కూడా బాధ్యతనే ఇది చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాంటి కుటుంబాలకు నా ప్రాణ నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ చనిపోయిన వాళ్ళందరికీ మన నివాళులు అర్పిస్తూ వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని, అది కూడా దేవుని సన్నిధిలో చనిపోయారు, దేవుని కోసరం పోయారు. కానీ ఈరోజు వాళ్ళంతా కూడా ప్రాణాలు వదిలిపెట్టే పరిస్థితి వచ్చారు. చాలా బాధేస్తుంది. ఏదేమైనా మనం అందరం నిమిత్త మాత్రం. ఓసారి సంఘటనలు జరుగుతాయి, జరగకూడదని ఎన్ని ప్రయత్నాలు చేసినా కొన్ని సంఘటనలు జరుగుతున్నాయి. నేను ఆ విషయాలను కూడా మీతో మళ్ళీ మాట్లాడతాను. కాశీబుగ్గలో జరిగిన సంఘటన పట్ల దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ చనిపోయిన వారి పట్ల నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ వారికి ఆత్మశాంతి కలగాలని భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈ కుండ అందరూ కూడా లేచి రెండు నిమిషాలు మౌనం పాటించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా.
అలాగే పదిహేను లక్షల రూపాయలు చెక్కు రూపంలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు వాళ్ళు అందించారు. అలాగే నారా లోకేష్ గారు స్వయంగా ఆసుపత్రిలో క్షతగాత్రులను పరామర్శించారు. స్టాంపేడ్ జరిగినటువంటి పరిస్థితుల్ని గమనించారు, అధికారులతో సమీక్ష చేశారు. అలాగే ప్రెస్ మీట్ పెట్టారు. కేంద్ర ప్రభుత్వం కూడా సాయాన్ని ప్రకటించింది, రెండు లక్షలు మృతులకి, యాభై వేల రూపాయలు తీవ్ర క్షతగాత్రులకి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం పదిహేను లక్షలు మృతి చెందిన వాళ్ళకి, మూడు లక్షల రూపాయలు తీవ్రంగా గాయపడిన వాళ్ళకి అందజేయడం జరిగింది. అలాగే వెంటనే స్పందిస్తూ ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గౌతు శిరీష, మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు, మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు గారు కూడా హాజరైనారు. కాకపోతే వాళ్ళదైన స్టైల్లో చెప్పుకొచ్చారు. అది వేరే. హోమ్ మినిస్టర్ అనిత గారు కూడా రావడం జరిగింది. అలాగే దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ గారు ఈ విషయంలో చాలా సీరియస్ గా తీసుకున్నారు. ఎక్కడున్నటువంటి అన్ని ఆలయాలు కూడా, ఆలయాల తాలూకా పరిస్థితి ఎలా ఉంది అంటే దర్శనం చేసుకున్నటువంటి ఆ విధానం ఏంటి, అక్కడ ఎంతమంది వస్తారు, ప్రతినిత్యం ఎంతమంది రావడానికి అవకాశం ఉంది, అక్కడ ఏ ఏరియా, ఎలాంటి ఏరియా, అది అక్కడికి వెళ్ళే సదుపాయాలు ఏంటి, వచ్చే సదుపాయాలు ఏంటి, ఇటువంటి అన్ని కూడా ఆ ఆలయంలోనూ ఎక్కువ మంది వస్తే ఎటువంటి సౌకర్యాలు ఉన్నాయా లేవా అనే నివేదికలన్నీ తెప్పించుకొని వాటిని సరి చేయాలని చెప్పి దేవాదాయ శాఖ కంట్రోల్లో లేనివి కూడా బాధ్యత అయితే ప్రభుత్వానికి ఉంటుంది కదా. అందుకని ఆయన ఇదొక లెసన్ గా తీసుకొని దీని నుంచి భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా చేస్తామని చెప్పేసి ప్రకటించడం జరిగింది. ఇది ఈ విధంగా ఉంటే ప్రతిపక్షం దీని మీద తీవ్రంగా విమర్శిస్తుంది. ఈ ప్రైవేటు అని చెప్పి తప్పించుకోవాలని ప్రభుత్వం చూస్తుందని వాళ్ళు చెప్పలేదు అని వీళ్ళు అంటున్నారు. ఇది ఏది ఏమైనా కూడా మధ్యలో భక్తులు విలువైన ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. ఇక ముందు ఎటువంటి జరగకూడదని భగవంతుని ప్రార్థిస్తూ ఈ వీడియోని చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.